హైదరాబాద్ నగరం అంతా కూడా మూసీ నదికి సంబంధించిన అనేక కాలువలతో నిర్మితమైనటువంటి నగరం. వరదలు ఈరోజు కొత్త కాదు, కానీ ఆ వరదల్లో ప్రాణ నష్టము, ఆస్తి నష్టం కలగడం అనేది కొత్త విషయము. ఎందుకంటే 50 సంవత్సరాల కిందటే ఈరోజు ఈ పట్టణాన్ని నిర్మాణం జరిగినప్పుడు చాలా పకడ్బందీ ప్రణాళికతో వరదలు రాకుండా ఉండడానికి నివారించే పరిస్థితులు కట్టినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఆ స్థితి నుంచి వరదలు వచ్చి ఇళ్ళు కొట్టుకుపోయి, సామాను కొట్టుకుపోయి నిరాశ్రయులైనటువంటి వాళ్ళ పరిస్థితులు కొత్తగా ఈరోజు మన ముందుకు వస్తున్నటువంటి ఉంది. అయితే ముఖ్యంగా ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు దాపురించింది అనే విషయాన్ని చూసుకుంటే 10 రోజుల నుంచి దాదాపుగా హైదరాబాద్ నగరం, దాని చుట్టుపక్కల అన్ని జిల్లాలలో కూడా భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. అతి భారీ వర్షం, భారీ వర్షం అని చెప్పి అనేక హెచ్చరికలు చేస్తూ ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి అని చెప్తూ ఉన్నారు. మరి అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి అని ప్రజలకు మాత్రమే చెప్పడమేనా? ఈరోజు ఆ మూసి పరివాహక ప్రాంతాల్లో నివసించే వాళ్ళకి సంబంధించిన అప్రమత్తతకి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంది అనేది నేను ప్రశ్న వేయదలుచుకున్నాను. అంతేకాకుండా ఈరోజు దీనిపైన ఉన్నటువంటి నగర గేట్లు, హుస్సేన్ సాగర్ గేట్లు, మిగతా నదుల గేట్లు, రిజర్వాయర్ గేట్లు ఏవైతున్నాయో అవి ఒక్కసారిగా వదిలిన పరిస్థితి కూడా ఇంత పెద్ద ఎత్తున నీళ్లు హైట్లో రావడానికి కూడా ఒక కారణమైంది అనేది అనేక మంది పరిశీలకులు కూడా చెప్తున్నటువంటి ఉంది. అంటే ఎందుకు ఆ పరిస్థితికి వచ్చింది? మరి ఈరోజు వర్షాలు బాగా పడుతున్నాయి, అతి భారీ వర్షాలు పడుతున్నాయి అని అన్నప్పుడు ఆ పైన గేట్లలో ఆల్రెడీ నిల్వ ఉన్న నీళ్ళని మెల్లమెల్లగా కొంచెం కొంచెం వదిలిపెట్టి ఉండుంటే ఈరోజు ఒక్కసారి ఆ ప్రాజెక్టు నిండిపోయి అన్ని గేట్లు వదిలేస్తున్నటువంటి దుస్థితి వచ్చేది కాదు. అంటే ఆ దుస్థితికి కారణము ప్రభుత్వం ఎందుకు ఆ ప్రణాళికాబద్ధంగా ప్రజలను రక్షించాలి, హైటెక్ యుగంలో లోటెక్ ప్రజల జీవనాన్ని కాపాడాలి అనేటువంటి కాన్షియస్నెస్ ప్రభుత్వానికి ఎందుకు లేదు అని మేము ప్రశ్నించదలుచుకున్నాం. అందుకనే ఈరోజు ప్రణాళికాబద్ధమైన అనేక కోట్ల రూపాయలు ప్రక్షాళన కోసం కేటాయిస్తున్నప్పుడు ఈ మూసి పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజానీకానికి, ఆ పేద ప్రజలకి, రోజు నిత్యం కూలి పని చేసుకునేటువంటి ప్రజలకి వాళ్ళ జీవనము హైటెక్ స్థాయిలోకి వెళ్ళడానికి ఎందుకు చర్యలు చేపట్టట్లేదు అనేది చాలా స్పష్టంగా అస్తవ్యస్త పరిస్థితికి ఇది ఒక కారణంగా కనబడుతుంది. ఈరోజు ఎంజీబీఎస్ ఎప్పుడు ఏనాడు కూడా ఎంజీబీఎస్ నిండిన పరిస్థితి లేదు. బస్సులు జిల్లాల నుంచి వచ్చే బస్సులన్నీ కూడా ఆరాంగర్ దగ్గర, ఈ మహబూబ్నగర్ జిల్లాల నుంచి ఇటు ప్రాంతాల నుంచి వచ్చే బస్సులన్నీ కూడా ఆరాంగర్ దగ్గర దింపి జనాల్ని మీరు ఏమన్నా చేయండి అని చెప్పి, పైన వర్షం పడుతుంది, కింద వాహనాలు లేని పరిస్థితి, అక్కడ రాత్రికి సడన్ గా వదిలిపెడితే పరిస్థితి ఏమిటి? అందుకని ఈ అస్తవ్యస్త పరిస్థితుల విధానానికి నిదర్శనమే ఈరోజు ఇంత దుర్మార్గ పరిస్థితులు జరగడానికి కారణమైంది. అందుకని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయదలుచుకున్న ప్రజలు అప్రమత్తంగానే ఉంటారు. ఆ ప్రజలు, నిర్వాసితులైన ప్రజల కోసం ఏం చేస్తున్నావు, ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈరోజు బియ్యం కోల్పోయారు, సామాను కోల్పోయారు, ఇల్లు కోల్పోయారు, ఎక్కడో ఒక చోట నివాసం ఉంటున్నారు. ఆ నిర్వాసితులైన వాళ్ళకి మొత్తం కూడా అన్ని రకాల సౌకర్యాల్ని ప్రభుత్వం కల్పించాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వరదలకు ముంపులకు హైదరాబాద్ నగరం మునిగిపోవడం అంటే అది నగర ప్రణాళికకు కూడా చేటైనటువంటి విషయము అనేది కూడా ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలని చెప్పదలుచుకున్నాం.